మహనీయుల జయంతులను పురస్కరించుకొని కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించే పూలే అంబేద్కర్ జనజాతరను జయప్రదం చేయాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున పిలుపునిచ్చారు. పూలే అంబేద్కర్ జనజాతరలో భాగంగా ఈ నెల 13న ఎంవీఎన్ ట్రస్ట్ భవనంలో రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున పాల్గొనాలని చెప్పారు. మహనీయుల జయంతుల్ని పురస్కరించుకుని కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహించే పూలే అంబేద్కర్ జనజాతర కరపత్రాన్ని ఆదివారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున మాట్లాడుతూ మహనీయుల జయంతులను పురస్కరించుకుని ఏప్రిల్ 13న స్థానిక మల్లు వెంకట నరసింహారెడ్డి విజ్ఞాన కేంద్రం ఎంవీఎన్ ట్రస్ట్ భవనంలో ఉదయం 10 గంటలకు రక్తదాన శిబిరం సెమినార్ జరుపుతున్నట్లు తెలిపారు. ఏప్రిల్ 11 మహాత్మా జ్యోతిబా పూలే జయంతి, ఏప్రిల్ 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతులు కలవని తెలిపారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ ఆధ్వర్యంలో పూలే అంబేద్కర్ జనజాతర నిర్వహించి నల్గొండ ప్రభుత్వ దవాఖానాకు రక్తదానం చేయనున్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వహించే సెమినార్కు ముఖ్య అతిథిగా సామాజిక విశ్లేషకులు అంబటి నాగయ్య, రక్తదాన శిబిరం ప్రారంభకులు డాక్టర్ ధరణీధర్, అతిథులుగా టీఎన్జీఓస్ జిల్లా ప్రెసిడెంట్ సెక్రటరీ మురళి శేఖర్ రెడ్డి, యూటీఎఫ్ జిల్లా కార్యదర్శి ఎడ్ల సైదులు, వివిధ సామాజిక సంఘాల నాయకులు, ప్రజా సంఘాల నాయకులు పాల్గొంటారని తెలిపారు. 77 ఏళ్ల స్వాతంత్రం, దళిత ప్రజల స్థితిగతులు, నేటి మతోన్మాద ప్రభావాలు అంశంపై సెమినార్ ఉంటుందని తెలిపారు. ప్రజలు స్వేచ్ఛ, సమానత్వములుగా జీవించే హక్కుకు భంగం కలిగించే పరిస్థితులు కనబడుతున్నాయని అన్నారు. సమస్త ప్రజల సమస్యలు రోజురోజుకు పెరిగిపోతున్నాయని, ప్రభుత్వాలు ప్రజల సమస్యలు పరిష్కరించడం లేదని తెలిపారు. ముఖ్యంగా దళితులు, గిరిజనులు, మైనార్టీలు, అల్పసంఖ్యాక వర్గాల ప్రజల సమస్యలు పరిష్కరించే దిశగా పాలకులు పూనుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా సహాయ కార్యదర్శి గాదె నరసింహ, రవీందర్, నాయకులు రవి, సుదర్శన్, ప్రభాకర్, జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
మహనీయుల జయంతుల సందర్భంగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మనందరూ తెలుసు, ఏప్రిల్ 11 మహాత్మా జ్యోతిబా పూలే జయంతి, 14 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి ఉన్నది. ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. ఏప్రిల్ 13 మల్లు వెంకట నరసింహారెడ్డి ట్రస్ట్ భవన్లో రక్తదాన శిబిరాన్ని కూడా ఏర్పాటు చేయడం అనేది జరిగింది. బాగా ఎండాకాలంలో ప్రభుత్వ దవాఖానలో బ్లడ్ కొరత వలన చాలామంది ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి కేవీపీఎస్ ఒక ముఖ్యమైన కార్యక్రమంగా భావించి అంబేద్కర్ జయంతి సందర్భంగా రక్తదానాన్ని కూడా మరి ఇప్పించడం అనేది జరుగుతున్నది. అదే రకంగా 77 ఏళ్ల స్వాతంత్రం, దళితుల స్థితిగతులు అనేటువంటి దానిపైన కూడా ఒక సెమినారు నిర్వహిస్తున్నాం. ఈ సెమినార్లో మరి ప్రజలు, ప్రజాతంత్రవాదులు, సామాజిక సంఘాలు, దళిత గిరిజన మైనారిటీ సంఘాలు, ఉపాధ్యాయ ఉద్యోగ సంఘాలు, ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లాగే ఈ పూలే అంబేద్కర్ జయంతి రక్తదాన శిబిరానికి డాక్టర్ ధరణీధర్ గారు రక్తదాన శిబిరాన్ని ప్రారంభిస్తారు. అదే రకంగా వివిధ సంఘాలకు సంబంధించినటువంటి నాయకులు హాజరవుతారు. సెమినార్ను ముఖ్య అతిథిగా అంబటి నాగయ్య, సామాజిక విశ్లేషకులు వారు హాజరవుతున్నారు. అట్లాగే టీఎన్జిఓస్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు, యూటీఎఫ్ నాయకులు, బిఎస్ఎన్ఎల్, మెడికల్ రిప్స్ ఇట్లా అనేక ప్రజా రంగాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా హాజరవుతున్నారు. కాబట్టి అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మహనీయుల జయంతి సందర్భంగా ఈ నెల 13వ తారీఖు నాడు బ్లడ్ డొనేషన్ క్యాంపు, అదేవిధంగా సెమినార్ నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి పట్టణంలో ఉన్నటువంటి బ్లడ్ డోనర్స్ అందరూ కూడా ఈ యొక్క బ్లడ్ క్యాంపులో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ బ్లడ్ క్యాంపు స్థలము మల్లు వెంకట నరసింహారెడ్డి గ్రంథాలయ నిలయంలో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి డోనర్స్ అదేవిధంగా వక్తలందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.